ఒక బ్రాహ్మణ పుత్రుడు ఇంకా శివభక్తుడు ఎప్పుడు అలాంటి దక్షిణ మాటనే ఎత్తడు కానీ ఒక దైత్య పుత్రి లోభిష్ఠి అయి సంపాదించిన దక్షిణ మనందర్నీ సర్వనాశనం చేస్తుంది విశావ మా కోపాన్ని మళ్ళీ రగిలించుకు విశ్రావ దాని పరిణామం ఘోరంగా ఉంటుంది పిరిగి విశ్రావ ఈ చెట్ల నుండి వెళ్ళిపో మా విశ్వ విజయుడైన దేవతల పన్నాగును ఇరికించాలని వచ్చావు నువ్వు నాపై ప్రమాణం చేయి రావణా వీరి పన్నాగును ఎవరికీ పడనని అన్యదా నీ సౌరయం కలంకితమైపోతుంది పుత్ర రావణా మేము నీ సమాధానానికి ఎదురు ఎదురుచూస్తున్నాం అసంభవం పితాశ్రీ అసంభవం తన ఘోర శత్రువు ఆహ్వానాన్ని రావణుడు స్వీకరించడం అనేది సర్వదా అసంభవం ఎందుకు నీ సర్వనాశనాన్ని కోరుకుంటావు రావణా సీతాదేవిని అపహరించి నీవు నీ సర్వనాశనానికి పిలుపునిచ్చావు ఇప్పుడు శ్రీరాముని పిలుపుని స్వీకరించి పరమశివుని కృప పొంది నీకు మంగళకరం చేసుకో నీవు గనక ఈ లంకా భూమి నుండి ఈ క్షణంలో నిష్క్రమించకపోతే దాని పరిణామం నీకు ఒక ఋషి పరిణామానికి భయపడాడు శివుని కృపపై విశ్వాసం ఉంటుంది అతనికి జాగ్రత్త నా కనిపిస్తున్నదేమిటంటే శ్రీరాముని ద్వారానే పార్వతీ మాత ఇచ్చినటువంటి శాపం ఫలిస్తుందని మీరు నిరాశ చెందకండి దేవర్షి మొదటి నుండి తెలిసినదే లంకేశ్వర రావణుడు మా ఆహ్వానాన్ని ఎప్పటికీ స్వీకరించడని శివుని పూజ కోసం పౌరోహిత్యానికి పిలిచిన తిరస్కరించేవాడు శివ భక్తుడే కాగలడు దేవర్షి మీరే కనికరించి మా పౌరోహిత్య పదవికి లంకేశ్వర రావణుని పేరు సూచించారు ఇప్పుడు మీరే దయచేసి వేరొక యోగ్యుడైన పురోహితుని పేరు చెప్పండి హర హర మహాదేవ ఓం శివాయ ఓం ఎవరిని వెతుకుతున్నారు దేవర్చి నారాయణ నారాయణ పరమేశ్వరుడు నాకు తెలియపరిచారు శ్రీరాముని మంగళకార్యానికి యోగ్యుడైన ఆచార్యుడు ఇచ్చటనే ఉన్నాడని అతని నుజటిపైన పరమేశ్వరుని చిహ్నమైన త్రిపుండ్ర రేఖలు శోభిలుతూ ఉంటాయి హర హర మహాదేవ్ పురుషోత్తమ రామ ఇక్కడే ఉన్నాడు మీ ఆచార్యుడు బ్రాహ్మణ శ్రేష్ఠుడు పరమశివభక్తుడు త్రిపుండ్రధారి శ్రీ విభీషణుడు నారాయణ నారాయణ బ్రాహ్మణ శ్రేష్ఠ విభీషణ పరమశివుని శివలింగ ప్రతిష్టాపనకు ఏర్పాట్లు ఆరంభించింది తమ ఆజ్ఞ ప్రభు ఓ శివాయ మహాదేవ నేను మీ కృపాకటాక్షాన్ని పొందియే విశ్రవసు ఋషిపుత్రుడైన విభూషణ్ణి పేరు శ్రీరామునికి శివ పూజ కోసం సూచించాను నేను చేసిన ఈ కార్యం అనుచితంగా గాని చేయలేదు కదా నారదా ఏ కార్యం మా ప్రోత్సాహంతో చేయబడిందో అది ఎలా కాగలదు నారాయణ నారాయణ పరమేశ ఇప్పుడు రావణుని గతి ఏమి మాకు తెలుసు నారద నీవి ప్రశ్న తప్పక మమ్మల్ని అడుగుతామని ఎందుకంటే రావణుని పరిస్థితికి తెచ్చే కార్యం కూడా నారదలేల వల్లనే జరిగింది శివ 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 నారదుడు నిమిత్త మాత్రుడే పరమేశ కర్తలు మీరే కదా రావణుని మాత అయిన కేకసి రావణుని శివపూజ చేయనీకుండా చేసి రాక్షస జాతి సర్వనాశనానికి ఆహ్వానం పలికింది రావణుడు గనక శ్రీరామునికి పౌరోహిత్యం వహించి శివపూజ చేసినట్లయితే అతని సమస్త పాపాలు తొలగిపోయేవి మరి కానీ విధి విధానాన్ని ఇంకా ఎవరు పరివర్తన చేయగలరు నారదా నారాయణ నారాయణ శ్రీ మహావిష్ణువు యొక్క రామావతారంలోని ఉద్దేశం ఇప్పుడు తప్పక పూర్తవుతుంది అవుతుంది నారదా మహాదేవామిటా ఉద్దేశం అధర్మాన్ని ధర్మం చేయించడం అసత్యంపై సత్యం విజయం పొందటం రావణుడు ఇంకా అతని రాష్ట్ర జాతికి సర్వనాశనం ఓం నమ శివాయ కైలాసపతి భక్తవత్సలుడు బోళాశంకరుడు పరమేశ్వరునికి శివాయ नम शिवाय ॐ ॐ नम ॐ नम शि ॐ नम शि

ॐ नमः शिय ॐ नमः शि ॐ नम शि ॐ नमः शि ॐ शिवाय नमः ॐ शिवाय नमः ॐ शम्भुवाय नमः ॐ शम्भुवाय नमः ॐ देवादिदेवाय नमः ॐ देवादिदेवाय नमः చూసారా పితాశ్రీ తమ విభీషణుండి ఆయన మన సర్వనాశనాలకి సూత్రధారి అవుతున్నాడు ఓం మహేశ్వరాయ పుత్ర ఇంద్రజీత్ మాత కేకసి మాట విని శివ పూజకు పిలుపుని తిరస్కరించి మనం చేసినది సరైనది కాదు శివపూజ ఆహ్వానాన్ని తిరస్కరించి మనం మన బ్రాహ్మణత్వాన్ని కళంకితం చేశాము ధన్యుడు విభీషణుడు శివ పూజ చేసే అవకాశం ప్రాప్తించింది ఓం మహాదేవాయ నమ పితాశ్రీ ఇప్పుడు శీఘ్రమే లంకకు తిరిగి మేఘనాథ మేఘనాథిదేవుడు పరమ శివశంకరునికి భక్తవత్సలుడు పరమేశ్వరునికి జయము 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 దేవాది దేవ పరమశివశంకర మా యొక్క ప్రార్థన పూజ సఫలం చేయండి ఈ పవిత్ర శివలింగాన్ని తమ దివ్య జ్యోతితో ప్రకాశింప చేయడానికి మా వంటి దయ దయచూపి మాకు దర్శన భాగ్యం ఇవ్వండి పరమేశ్వర దర్శన భాగ్యం ఇవ్వండి దేవాదిదేవ పరమ శివశంకరులకు దశరథనం నా శ్రీరామ మా దివ్య జ్యోతితో జ్యోతిర్మయమైన ఈ శివలింగం రామేశ్వర జ్యోతిర్లింగం అనే పేరుతో ప్రసిద్ధి చెంది మీ ద్వారా పూజింపబడిన ఈ రామేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకున్న వారికి సులభంగా తమ శత్రువులపై విజయం ప్రసాదిస్తుంది రామేశ్వర జ్యోతిర్లింగానికి రఘుకుల శిరోమణి శ్రీరామ విశ్రావపుత్రుడు భీషణుడు శివపూజ సమాప్తం చేసి మా కృపాకు పాత్రుడయ్యాడు ఇప్పుడు వీరికి దక్షిణ రూపంగా లంకారాజ్యాన్ని ప్రసాదించండి వీరు లంకేశ్వరులు అవ్వడానికి ఇప్పుడు ఇంకా ఎంతో సమయం లేదు ఓం నమ శివాయ్ ఓం నమ శివాయ్ పరమేశ తమ లీల అద్భుతం తమరు సంఘటనలకు ఇచ్చే మలుపులకు బుద్ధి చకితం అవుతుంది మహాదేవ కృప చూపి ఒక మాట చెప్పండి తమరు పరమ పురుషోత్తముడైన శ్రీరాముణ్ణి లంక విజయానికే ఆశీర్వదించలేదేమి దేవర్షి మీరప్పుడప్పుడు పిల్లలకన్నా ఎక్కువ జిజ్ఞాసలైపోయి పిల్లల్లాగా ప్రశ్నలు అడుగుతారు లంక విజయం సంభవించకుండా మాత్రం శ్రీరాముడు విభీషణునికి లంకారాజ్యాన్ని దక్షిణగా ఏ విధంగా దానం చేస్తాడు పరమ శివశంకరులకు లంకను జయించాలనే ఉద్దేశంతో దశరథ నందనుడు శ్రీరాముడు శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగానికి అర్చనల ద్వారా దేవాధిదేవుడు మహాదేవుడు పోళాశంకరుని ప్రసన్నలను చేసుకుని అమోఘమైన ఇంకా నిశ్చిత విజయానికై ఆశీర్వాదాలని సంప్రాప్తించుకుంటాడు ఆదిదేవులైన శివభగవానుడు సకల సృష్టికి జనకులు పాలకులు ఇంకా సంహారకులు కూడా శ్రీరాముడు విశ్వకళ్యాణ సంకల్పాన్ని ధారణ చేసి శివుని పార్థివలింగానికి పూజ చేసిన చోటు శివేచ్ఛ వల్ల శ్రీరామేశ్వర జ్యోతిర్లింగం అనే పేరుతో ప్రసిద్ధికెక్కింది శ్రీరామేశ్వర జ్యోతిర్లింగం త్రేతాయుగంలో మొదలై యుగం ఇంకా ఇప్పుడు ఈ ఘోర కలియుగంలో కూడా నిండు మనసుతో ఆరాధించేటటువంటి శివభక్తులకు జీవితంలోని ప్రతి రంగంలోనూ సిద్ధి సఫలతలను ప్రదానం చేస్తోంది ఇదే కారణంగా ప్రతి ఒక్క శివభక్తుని మనస్సులో పరమ పావనమైన శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాలని కోరిక సమావేశమై ఉంటుంది శివుని భక్తులు సంకట స్థితి పిలిచిన ఎప్పుడు శివుని భక్తులు సంకట స్థితి పిలిచిన ఎప్పుడు అప్పుడు వచ్చిన జ్యోతిర్లింగంలో హజరామర శివ శంకరుడు హజరామర శివ శంకరుడు యుగంలో ఎత్తుకుపోయాడు సీతను రావణుడు వానర సైన్యంతో అప్పుడొచ్చాడు సముద్రం ఒడ్డుకు రాముడు శివలింగం చేసి చేయగా శంకరుడు ప్రత్యక్షమయే ప్రేమతో పురుషోత్తముని చూసి అతంగి వరం అడగమని రాముడన్నాడు ప్రప్రథమంగా ఇదుగు మీకున ప్రణామం పరమివండి రావణుడిపై నేను పొందాలి తప్పక విజయం విజయము మాటికి నీదే అవుతుందని చిరునవ్వుతో అనే శివుడు దక్షిణ దిశలో స్థాపితమై అయ్యాడు ఆయన రామేశ్వరుడు